హాయ్ అండి అందరికీ, ఇది వచ్చేసి stitching video. Already cutting video post చేశాను, నా ఛానల్ చెక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోలో చూపిస్తున్నట్లు మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్న లైనింగ్ క్లాత్ పెట్టుకొని చుట్టూ సేఫ్టీ పిన్స్ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు హాఫ్ ఇంచ్ ఖర్చు వదులుకొని స్టిచ్ చేయాలి. మూలలు ఉన్న దగ్గర నీడిల్ కిందకు దించి పాదం పైకి అని క్లాత్ తిప్పుకోవాలి. అప్పుడే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ డోరీస్ అనేవి ఇన్విజిబుల్గా స్టిచ్ చేస్తున్నాను, అంటే మనకి ఖర్చు ఉన్నట్లు కనిపించదనమాట. ముందుగానే నేను డోరీస్ని రెడీ చేసుకున్నాను. ఈ డోరీస్ చిన్నగా ఎలా స్టిచ్ చేయాలో ఒక వీడియో అయితే చేశాను, నా ఛానల్ని చెక్ చేయండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. క్యాన్వాస్ పేపర్ కూడా వేసుకోవచ్చు, అది వేసుకోవడం వల్ల నెక్ అనేది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. నేనైతే క్యాన్వాస్ పేపర్ వాడట్లేదు. వీడియోలో చూపిస్తున్నట్లు డోరీస్ని ఇలా క్లాత్ మిడిల్లోకి పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. అలాగే నెక్ డిజైన్ ఎలాగుందో ఒక కామెంట్ అయితే చేయండి. నేను stitching అయితే ఎక్కడ బయట నేర్చుకోలేదండి, నేను యూట్యూబ్లో చూసే stitching అనేది నేర్చుకున్నాను. నెక్ అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని చిన్నగా నెక్ చుట్టూ కట్స్ పెట్టుకోవాలి. దారం కట్ అవ్వకుండా కట్స్ అనేది పెట్టుకోవాలి. అలాగే మీకు ఎవరికైనా నెక్ డిజైన్స్ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను నెక్ డిజైన్స్ అనేది కటింగ్ చేసి అప్లోడ్ చేస్తాను. కట్స్ పెట్టుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని తిరిగేసుకొని టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. కటింగ్ వీడియోస్కి మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది, కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి నా వీడియోస్ అనేవి రీచ్ అవుతాయి. క్లాత్నంతా ఎక్కడ ముడతలు లేకుండా సర్దుకొని తర్వాత నెక్ చుట్టూ టాప్ స్టిచ్ అనేది వేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత మెయిన్ క్లాత్ చుట్టూ లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడ ముడతలు లేకుండా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై అనేది ఇస్తాను. Thank you.